అందరికీ నమస్కారం. ఈ మధ్య మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ మీటింగ్కి వెళ్ళినా కానీ పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మొన్న ఒక బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ, ఒక పాస్టరు హైదరాబాద్ నుంచి బయలుదేరి రాజమండ్రి వచ్చాడు. రాజమండ్రి వస్తున్న దారిలో యాక్సిడెంట్ అయి చనిపోయాడు. అది ఏంటి అని పోలీసులకి చూడమని చెప్పాను. వీలుంటే లింకులు అయ్యి చూడండి, కెమెరాలు అన్నీ చూడమని చెప్పాను. ఆయన హైదరాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత మద్యం కొనుక్కుంటూ తాగుతూ బండి మీద నడుపుతూ రాజమండ్రి వచ్చి యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. ఆయన ఫోటోలు అన్నీ మద్యం షాపులో చాలా క్లియర్గా ఉంది. మద్యం తాగుతూ వచ్చాడు అని చెప్పేసి అన్నారు.
లింకులన్నీ తీస్తే హైదరాబాద్ లో బయలుదేరి దారి మొత్తం తాగుతూ తూలుతూ ఎక్కడికక్కడ పడుతూ కడారబోయి అక్కడ పోయి చనిపోయే పరిస్థితికి వచ్చాడు.
దీన్ని ప్రభుత్వం మీదకి నెట్టి నెట్టివేయాలని కొంతమంది ప్రయత్నించారు. ఈ సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత వాళ్ళు ఏమీ చేయలేక నోరు మూసుకుని ఉన్నారు అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది.
ఏ షాపులో బ్రాందీ కొన్నాడు, ఎక్కడ కిందన పడ్డాడు, ఫోటోలతో సహా వచ్చాయి. అన్ని ఫోటోలు బయట పెడితే దొంగలు తేలుగుట్టినట్టు అక్కడి నుంచి మాట్లాడడం మానేశారు.
బాబు చంద్రబాబు నాయుడు గారు, ప్రవీణ్ పగడాల విషయం గురించి ఒక సీఎంగా వాస్తవాలు తెలుసుకోకుండా మీరు మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని అజ్ఞాని అనుకోవాలా, అవివేకంతో మాట్లాడుతున్నారా అని అనుకోవాలి. The first thing, మద్యం తాగుతూ అన్నారు. మద్యం తాగుతున్నట్టుగా ఎక్కడన్నా ఏ ఫుటేజ్లోనన్నా మీకు కనపడిందా? కనీసం వాటర్ తాగుతున్నట్టుగా ఎక్కడన్నా కనపడిందా? ఆయన మద్యం షాపుల్లో కొన్నాడు. ఆ ఫుటేజు మేమంటున్నది మీరు క్రియేట్ చేశారండి. Government is creating that footage. ఇకపోతే ఆయన పడిన గొయ్యి, యాక్సిడెంట్లో పడిన గొయ్యి, ఆయన ఇంకోటి చెప్తాను. ఒకసారి పెట్రోల్ బంకు పెట్రోల్ కొట్టించుకుని వస్తూ లారీ అటు నుంచి లారీ వస్తుంది, ఇటు నుంచి లారీ వెళ్తుంటే అక్కడ పడిపోయాడు. బుల్లెట్ మీద వెళ్తున్న ఒక మనిషి పడితే రోడ్డు మీద ఆ బండి దేకుతే వెళ్ళిపోద్ది. దేకుతే వెళ్ళిపోయిన తర్వాత అక్కడ దెబ్బలు తగిలితే తర్వాత ప్రయాణం చేయలేడు. కానీ ఆ బండిని డ్రైవ్ చేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ప్రవీణ్ పగడాల కింద మీరు ప్రవేశపెట్టిన వ్యక్తి, అతను ఎక్స్పర్ట్ డ్రైవర్. బండి ఎక్కడ బ్రేక్ కొడితే అక్కడే పడేశాడు. తర్వాత ఇక్కడ రాజమండ్రి నయారా పెట్రోల్ బంక్ దగ్గర కూడా అలాగ వెళ్ళిపోయింది బండి. బండి వెళ్ళిపోయిన తర్వాత దుమ్ము లేసినట్టుగా కనపడింది. అక్కడ చిన్నపిల్లోడు వెళ్ళి బండి నడిపినా కానీ ఏమవదు. It's a clear indication. తర్వాత పోస్ట్ మార్టం, ఆ బాడీని చూసుకుంటే గొడ్డలతో ఇక్కడికి నరికేశారు. హెల్మెట్ పెట్టుకుంటే హెల్మెట్ లోన్ నుంచి దెబ్బలు నరికేసినట్టుగా ఉన్న ఆనవాళ్ళు ఉన్నాయి. తొడ మీద భయంకరంగా కాల్చినట్టు ఒక పెద్ద గొయ్యి లాంటిది ఏర్పడింది. కొడుతుంటే మనుషులు కొడుతున్నప్పుడు ఇలా కాసుకుంటారు ఎవరన్నా సరే. ఇవన్నీ దెబ్బలు ఉన్నాయి చేతులకి. ఇవన్నీ పెట్టుకుని పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఫస్ట్ వచ్చేదాన్ని అటాప్సీ రిపోర్ట్ అంటారు సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు. ఫస్ట్ రిపోర్టు వెంటనే ఇమీడియట్గా గంటలో ఇస్తారు. దాంట్లో డాక్టర్స్ చెప్పింది ఏంటంటే, ప్రభుత్వ వైద్యులు, మీ వైద్యులు, ప్రభుత్వ వైద్యులు చెప్పింది ఏంటంటే ఎక్కడా కూడా మద్యం తాగిన ఆనవాళ్ళు లేవని చెప్పారు. వినపడుతుందా మీకు చంద్రబాబు నాయుడు గారు? మీ మీద ఈ కేసు తొయ్యాలని మేము ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే మాకు తెలుసు ఎవరు చేశారు, వస్తారు బయటికి. తర్వాత ఫోరెన్సిక్స్ రిపోర్ట్లో మట్టుకు కొన్ని ఇంటర్నల్ పార్ట్స్లో మద్యం ఆనవాళ్ళు దొరికినాయని ఇచ్చారు. ఫస్ట్ డేనా అటాప్సీ రిపోర్ట్లో ఎటువంటి దెబ్బలు కనపడినాయి అంటే, పోస్ట్ మార్టంలో ఎటువంటి దెబ్బలు కనపడినాయి అంటే, అది ఖచ్చితంగా బుర్రున్నవాడు లేదంటే పోలీసు వాడు ఎవడన్నా సరే. ఎంతోమంది పోలీసులు, ఇప్పుడు ఒక అమ్మాయి అమెరికా నుంచి వచ్చింది. ఆ రోజున ప్రవీణ్ పగడాలని చంపేసిన రోజున ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్కి యాభై వేలు మంది వచ్చారు. ప్రవీణ్ పగడాల చనిపోయిన వారం రోజులకే మీరు అప్పుడు దాకా పాస్టర్లకి స్టైఫండ్ ఇవ్వని మీరు ఏడు నెలల స్టైఫండ్ గౌరవ వేతనం క్లియర్ చేశారు. ఎంత భయపడ్డారో మీరు. ఇంకొకటి చెప్తున్నాను మీకు ప్రభుత్వానికి, I'm challenging you mister Chandrababu Naidu, నీకు మీకు మీకు నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు అతను యాక్సిడెంట్లో చనిపోయాడు అని మీరు అంటున్నారు? యాక్సిడెంట్లో చనిపోతే ఆయన అకౌంట్స్ని ఎందుకు సీజ్ చేశారు ఆ రోజుని? ఇప్పుడు దాకా అకౌంట్స్ని సీజ్ చేసే ఉన్నాయి కదా ఆయన బ్యాంక్ అకౌంట్స్. యాక్సిడెంట్ వ్యక్తికి అకౌంట్ సీజ్ చేస్తారా? యాక్సిడెంట్ అయినా అయ్యి చనిపోయిన వ్యక్తి ఇంట్లో నుంచి ల్యాప్టాప్ను లేకపోతే ఐప్యాడ్ పట్టుకెళ్ళిపోతారా? కొంత జ్ఞానంతో ఆలోచించండి. మీకు పెద్దోళ్ళు అవుతున్నారు కదా, చేదస్తం ఎక్కువైపోయింది, చెప్పిన మాటలు వినేస్తున్నారు. కాబట్టి చెప్పిన మాటలు వినకుండా మరొకసారి రివ్యూ చేయండి. మీకు తెలుసు ఎవరు చంపారో, ఎవరు చంపించారో మాకు తెలుసు. ఇది మీరు చంపారు, మీ గవర్నమెంట్ చంపారని మేము అనట్లేదు. మత కల్లోలాలు రెచ్చ ఇది ఈ హత్య ద్వారా మత కల్లోలాలు రెచ్చగొట్టడానికి మేము ప్రయత్నించలేదు. ఈ రోజు వరకు మేము బహిరంగ సభ పెడతానంటే మీ ఎస్పీతో ఇప్పుడు దాకా పర్మిషన్ ఇవ్వలేదు, కోర్టు ఇచ్చినా కానీ. దాన్ని బట్టి మీరు ఎంత భయపడుతున్నారు అన్నది అర్థమవుతుంది. ప్రవీణ్ పగడాల అది యాక్సిడెంట్ మరణం అయితే మొత్తం ప్రపంచం అంతా ఈ మరణం గురించి మాట్లాడుకోదు. నేను పిల్లేశాను, కోర్టు ఐదు లక్షలు కట్టమంది. ముప్పై ఎనిమిది వేల మంది పది రూపాయలు చొప్పున కట్టారండి. ముప్పై ఎనిమిది వేల మంది కట్టారు. అంటే దాంట్లో క్రైస్తవులు కాదు, క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు అందరూ కలిశారు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని హత్య కిందే భావిస్తున్నారు. కాబట్టి మీరు కొంత కొంచెం జ్ఞానంతో మాట్లాడడం నేర్చుకోండి. ఆయన తాగడు, ఆయన తాగడన్న విషయం అందరికీ తెలుసు. ఆయన దగ్గర మద్యం ఆనవాళ్ళు కూడా అటాప్సీలో దొరకలేదు. కాబట్టి ఇంక ఇటువంటి ప్రవీణ్ పగడాల మీద చెడు మాటలు మాట్లాడితే మటుకు దళితులు కానీ దళిత క్రైస్తవ సమాజం కానీ మిమ్మల్ని క్షమించదు. ఇప్పటికే మిమ్మల్ని క్షమించదు.
మీకు ఈ ప్రవీణ్ పగడాల విషయం ద్వారా ఒక్క క్రైస్తవ సమాజం ఓటు ఒక్కటి కూడా మీకు పడదు, గుర్తుపెట్టుకోండి. మీరు మాట్లాడే తీరు, ప్రవీణ్ పగడాలాన్ని కించపరుస్తూ మాట్లాడే తీరు ప్రతి క్రైస్తవుణ్ణి బాధకు గురి చేస్తుంది. అది గుర్తుపెట్టుకుని మాట్లాడమని మీకు మనవి చేస్తున్నాను. Thank you.